గత మూడు నాలుగు సంవత్సరాలుగా చాలామంది అడ్వకేట్లు అడ్వకేట్లుగా ఎన్రోల్ కావడం జరిగింది సుమారు ఒక యాభై యాభై ఐదు వేల మంది లేటెస్ట్గా ఉన్నటువంటి లెక్కల ప్రకారం అన్ని కోర్టులలో అడ్వకేట్లు మరి ప్రాక్టీస్ చేస్తున్నటువంటి పరిస్థితి విషయం ఏంటంటే దేశవ్యాప్తంగా పోలీస్ అకాడమీలు ఉన్నాయి జుడిషియల్ అకాడమీలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక పోలీస్ అకాడమీ ఉంది ఒక జ్యుడిషియల్ అకాడమీ ఉంది మరి పోలీసులు చాలా మంది పోలీసులు ఎస్ఐలు సిఐలు పోలీస్ కానిస్టేబుల్స్ ఎస్పీలు డిఎస్పీలు యొక్క అపాయింట్మెంట్ కాగానే వీళ్ళందరినీ తీసుకుపోయి పోలీస్ అకాడమీల పెట్టి పెద్ద ఎత్తున ఎక్స్పర్ట్స్ అయినటువంటి అధికారులతోటి పోలీసులకు ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది అట్లే తెలంగాణ రాష్ట్రంలో డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్లో ఎంపికైనటువంటి జూనియర్ సివిల్ జడ్జిలు కానీ సీనియర్ సివిల్ జడ్జిలు కానీ జిల్లా జడ్జీలు జడ్జీలుగా ఎంపిక కాగానే వాళ్ళని తీసుకుపోయి జ్యుడిషియరీ సంబంధించినటువంటి జ్యుడిషియల్ అకాడమీలో పెట్టి పెద్ద ఎత్తున వాళ్ళకు కావాల్సినటువంటి స్కిల్స్ నేర్పేటటువంటి పని జడ్జీలు ఎలా ఆర్డర్స్ రాయాలి ఎలా జడ్జిమెంట్ చెప్పాలి ఏ రకమైనటువంటి సైటేషన్లు వాడుకోవాలి జడ్జిమెంట్లు వాడుకోవాలి జడ్జీల యొక్క పాత్ర జూనియర్ సివిల్ జడ్జి కానీ మొదలు పెడితే సీనియర్ సివిల్ జడ్జి జిల్లా జడ్జిలు ఏ రకంగా ఈ యొక్క వాళ్ళు స్పీడి జస్టిస్ ని ప్రొవైడ్ చేయాలి కేసులు ఏ రకంగా నడపాలని వాళ్ళకు జుడిషియల్ అకాడమీలో ట్రైనింగ్ ఇచ్చి మరి పంపడం అనేటువంటిది మరి అడ్వకేట్లుగా నమోదు అయినటువంటి ఎన్రోల్ అయినటువంటి అడ్వకేట్లకు ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి కౌన్సిల్ కానీ ప్రభుత్వం కానీ ఏ రకమైనటువంటి టర్ఫీజ్ ఇచ్చేటటువంటి పని లీగల్ స్కిల్స్ పెంచేటటువంటి పని లీగల్ ఎంపవర్మెంట్ పెంచేటటువంటి పని జరగటం లేదు దానికి గల కారణం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఒక అడ్వకేట్ కి సంబంధించినటువంటి ఒక అకాడమీ లేదు అకాడమీ లేదు అయితే ఈ మధ్య ప్రభుత్వం రాజేంద్ర నగర్ మండలం బుద్ధ్వెల్లో ఒక వంద ఎకరాల భూమిని కేటాయించి కొత్త హైకోర్టు నిర్మాణానికి ఫండ్స్ కేటాయించడం ల్యాండ్ కేటాయించడం అనేది జరిగింది ఈ హైకోర్టుకు స్థలం ఇచ్చినటువంటి పక్కనే కొత్త హైకోర్టు పక్కనే ఇంకా ప్రభుత్వ భూమి ఉంది ఒక ముప్పై ఎకరాల భూమి ఇమీడియట్ గా తెలంగాణలో ఎడ్యుకేట్ అకాడమీ పెట్టడానికి ల్యాండ్ కేటాయించాలి పక్కన హైకోర్టు పక్కన దాంతోపాటు ఏంటంటే ఒక యాభై కోట్ల రూపాయలు కేటాయించి ఇమ్మీడియట్ గా ఈ రాష్ట్రంలో అడ్వకేట్స్ అకాడమీని ఏర్పాటు చేయాలి అడ్వకేట్ అకాడమీ ఏర్పాటు చేయటం వల్ల ఎన్రోల్ అయ్యేటటువంటి ప్రతి అడ్వకేట్ మరి స్కిల్స్ పెంచేటటువంటి పని ట్రైన్ చేయడానికి ఒక అడ్వకేట్ అకాడమీ అనేది బాగుంటుంది అడ్వకేట్ అకాడమీ అనేది బాగుంటుంది అంటే మారుతున్నటువంటి చట్టాలు రకరకాల కొత్త చట్టాలు వస్తా ఉన్నాయి కొత్త చట్టాల మీద సెమినార్లు కండక్ట్ చేయడం ఉన్నటువంటి చట్టాలు ఎప్పటికప్పుడు పరిస్థితులకు అనుకూలంగా మారుతున్నటువంటి సమాజానికి అనుకూలంగా ఈ డిజిటలైజేషన్ కంట్రీలో అన్ని చట్టాలు కూడా మారటం అనేది ఇలా ఇండియన్ కాన్స్టిట్యూషన్ నూట ఆరు సార్లు అమెండ్మెంట్ చేసి గతంలో ఉండేటటువంటి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ తర్వాత సివిల్ ప్రొసీజర్ కోడ్ వీటన్నిటిని కూడా అమెండ్మెంట్స్ చేస్తూ చట్టాలని అమెండ్ చేస్తూ రకరకాల సవరణలు తీసుకురావడం అని జరుగుతా మారినటువంటి సవరణలు అమెండ్మెంట్స్ అడ్వకేట్లకు అవేర్నెస్ పెంచేటటువంటి పని మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా మారినటువంటి చట్టాల మీద మీద ఒక అవగాహన కల్పించడం కోసం ట్రైన్ చేయడం కోసం అన్ని రంగాలలో అన్ని సబ్జెక్టులలో అడ్వకేట్స్ యొక్క స్కిల్స్ పెంచడం కోసం అందరినీ తర్ఫీక్ చేయడం కోసం ఈ రాష్ట్రంలో అడ్వకేట్స్ అకాడమీ అవసరం అడ్వకేట్ అకాడమీకి ఇమిడియట్ గా ముప్పై ఎకరాల భూమి కేటాయించాలని వంద కోట్ల రూపాయలు ఒక్కరు తక్కువ యాభై కోట్ల రూపాయలు ఈ అకాడమీ నిర్మాణం చేయడం కోసం భవనాన్ని నిర్మాణం చేయించడం కోసం వెంటనే ఈ తెలంగాణ అడ్వకేట్ అకాడమీ దానికి సంబంధించిన స్థలం అలా చేయడం యాభై కోట్ల రూపాయలు నిధులు అలాట్ చేసి అడ్వకేట్స్ అకాడమీని నిర్మించాలని ఎస్టాబ్లిష్ చేయాలని నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి సంబంధిత లా సెక్రటరీకి వీళ్ళందరికీ కూడా ట్యాక్స్ మెంబర్ జరిగింది ఇమ్మీడియట్ గా నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే డిమాండ్ చేసేది ఏంటంటే ఈ రాష్ట్రంలో యాభై వేల పైచీలకు న్యాయవాదులు ఎన్రోల్ అయినరు చాలా మంది పేద ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అన్ని కులల్లో పేదలందరూ కూడా ఫ్యాషన్ తోటి పంచాలన్నట్టు ఒక మంచి ఆలోచన కొద్దీ ప్రాక్టీస్ చేయడం కోసం ముందుకొస్తున్నారు వచ్చిండ్రు చాలా మంది అడ్వకేట్లుగా ఎన్రోల్ అయినరు యాభై యాభై ఐదు వేల మంది పైన ఎన్రోల్ అయినరు వీళ్ళందరికీ సరి అయినటువంటి ఒక శిక్షణ ఇచ్చేటటువంటి యంత్రాంగం అడ్వకేట్ అకాడమీ లేకపోవడం మూలంగా సబ్జెక్ట్ నేర్చుకోలేక బెంచ్ల దగ్గర పోయి రిప్రజెంటేషన్ చేయలేక సరి అయినటువంటి అవగాహన లేకపోవడం మూలంగా ట్రైంక్ కూడా ఒక రకంగా డ్యామేజ్ జరుగుతున్నటువంటి పరిస్థితి సబ్జెక్ట్ ఉన్నటువంటి అడ్వకేట్లు క్లైంట్ యొక్క సమాచారాన్ని తీసుకొని పర్ఫెక్ట్ గా చేయాల్సినటువంటి పనులు చేస్తారు కానీ సబ్జెక్ట్ లేనప్పుడు క్లయింట్లతోటి ఇబ్బందులు అవుతున్నాయి వేసేటటువంటి కేసులు కొన్ని డిస్మిస్ కావటం క్లయింట్లకు డ్యామేజ్ కావటం కర్ఫ్యూజ్ లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుంది కానీ రాష్ట్రంలో మిడ్ కోర్ట్స్ లేవు మ్యాట్ కోర్ట్స్ లేవు ఈ అకాడమీలో ట్రైనింగ్ నిరంతర కంటిన్యూషన్ లీగల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ పెట్టవచ్చు అడ్వోకేట్ అకాడమీలో తర్వాత అన్ని సబ్జెక్టుల మీద ఆర్బిటేషన్ అండ్ కన్సిలేషన్ యాక్ట్ కానీ మీడియేషన్ యాక్ట్ కానీ లేదు మారుతున్నటువంటి చట్టాల మీద సవరణలు కానీ కొత్త చట్టాల మీద అవగాహన పెంచడం కానీ మంది కూడా అడ్వకేట్లని ఒక తర్ఫీ చేయడం కోసం ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అందరి అడ్వకేట్ ఒక మంచి పర్ఫెక్ట్ స్కిల్డ్ అడ్వకేట్లుగా రూపాంతరం చేయించడం కోసం ఈ రాష్ట్రంలో అడ్వకేట్స్ అకాడమీ అవసరం ఉంది వెంటనే ముప్పై ఎకరాల భూమిని కొత్త హైకోర్టు దగ్గర కేటాయించాలని ఆ తర్వాత యాభై కోట్ల రూపాయలు కేటాయించాలని ఇమీడియట్ గా ఈ రాష్ట్రంలో ఎడ్యుకేట్ అకాడమీ ఏర్పాటు చేసి న్యాయవాదులందరికీ కూడా స్కిల్స్ పెంచేటటువంటి ఒక ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి జరిగింది అది ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది అడ్వకేట్స్ అకాడమీస్ ఉన్నాయి ఎక్కడ ఉన్నా లేకున్నా ఈ రాష్ట్రం ఒక పెక్కిర రాష్ట్రం కొత్తగా రాష్ట్రం ఏర్పాటు చేయడం తెలుసుకోవడం అడ్వకేట్ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం కోసం న్యాయవాదులు అందరూ కూడా కోర్టులు బంద్ చేసి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు రాస్తారో ఆందోళన చేసి ఈ రాష్ట్రం ఏర్పాటు చేయడం కోసం న్యాయవాదులు ప్రధానమైనటువంటి ఒక భూమికను పోషించారు కొంతమంది దాడులకు కేసులు పాలైనరు ఇబ్బందులు పడ్డారు ఈ రాష్ట్రంలో న్యాయవాదుల యొక్క సమస్యలు పరిష్కారం కావాలి న్యాయవాదుల యొక్క స్కిల్స్ పెంచాలి కొత్తగా ఎన్రోల్ అయినటువంటి న్యాయవాదులు పర్ఫెక్ట్ గా ధైర్యంగా ఏ రకమైనటువంటి ఇబ్బందులకు గురి కాకుండా గౌరవంగా ఉండాలంటే ఈ రాష్ట్రంలో అడ్వకేట్స్ అకాడమీ అవసరం అందుకనే వెంటనే ఈ రాష్ట్రంలో అడ్వకేట్స్ అకాడమీని ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను రాష్ట్రంలో ఒక ఉమెన్ కమిషన్ ఉంటుంది ప్రతి రాష్ట్రంలో జుడిషియల్ అకాడమీ ఉంటుంది ప్రతి రాష్ట్రంలో పోలీస్ అకాడమీ ఉంటుంది అడ్వోకేట్స్ అకాడమీ ఎందుకు పెట్ట అడ్వకేట్స్ అకాడమీ పెట్టడం వల్ల అది ప్రభుత్వానికి పేరు వస్తుంది ప్రజలకు న్యాయం జరుగుతుంది ఎన్రోల్ అయినటువంటి న్యాయవాదులకు కూడా స్కిల్స్ పెరగటం లీగల్ ఎంపవర్మెంట్ పెరగటం దానితోటి ఏంటంటే జుడిషియరీ వ్యవస్థ పటిష్టం కావడం కోసం ఈ అడ్వకేట్ అకాడమీ అనేటటువంటిది బాగా ఉపయోగపడుతుంది అనేది ఆలోచన అందుకని ఈ రాష్ట్రంలో అడ్వకేట్స్ అకాడమీ పెట్టాలి దేశంలోనే ఈ తెలంగాణ రాష్ట్రం అడ్వకేట్స్ అకాడమీ పెట్టి ఒక లీగల్ ఎంపవర్మెంట్ పెంచింది అనేటటువంటి ఒక పేరు ఈ ప్రభుత్వానికి రావాలని నేను కోరుకుంటున్నాను